గౌరవనీయులు అక్క సీతక్క ప్రొఫెసర్ కోదండరామ్ గారు శ్రీహరి గారు శ్రేవణ్ కుమార్ రెడ్డి గారు మల్లేష్ గారు చాలామంది పెద్దలు వేదిక మీద ఉన్నారు అన్న వచ్చే టైం అయింది కాబట్టి ఒక రెండు మూడు అంశాలు మేముందు చెప్పి నేను ముగిస్తా ఆదిలాబాద్లో ఆదిలాబాదులో ఈరోజు జరుగుతున్న రాహుల్ గాంధీ గారి సభ వణుకు పుట్టే విధంగా ఉంది మిత్రులారా మీరు గుర్తుపెట్టుకోండి ఒక ముల్లపంది పంది ఇప్పుడు ఇక్కడికి వస్తున్నాడు అమిత్ షా అమిత్ షా నువ్వు రిజర్వేషన్లు ఎత్తేస్తా అని చెప్పలేదా రిజర్వేషన్లు ఎత్తేస్తా అని చెప్పి ముస్లింలకు మేము రిజర్వేషన్లు ఎత్తేస్తాం నీ పార్టీ ఓడే ఇవాళ రాజ్యాంగాన్ని నేను రద్దు చేస్తా అంటున్న దరిద్రుడా నేనంటున్నా రాజ్యాంగాన్ని రద్దు చేస్తే బీజేపీలోని పాత తొక్కుడ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి మీరందరూ కూడా నేను అంటున్న మిత్రులారా రాముణ్ణి మొక్కుడే రాముణ్ణి మొక్కుడే బీజేపీ తొక్కుడే అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోని ఎవడ పశువు మీరు ఆ రిజర్వేషన్లు మోడీ ఇచ్చిందా అమిత్ షా ఇచ్చిండ ఆర్ఎస్ఎస్ ఇచ్చిందా బీజేపీ ఇచ్చిందా మీరు రిజర్వేషన్లు రద్దు చేస్తామంటాం రాజశేఖర రెడ్డి గారు ఎవరికి రిజర్వేషన్లు ఇచ్చిండు ముస్లింలలో వెనుకబడిన తరగతులకు రిజర్వేషన్లు ఇచ్చిండు ముస్లిం రిజర్వేషన్లు ఇచ్చామని చెప్తా దరిద్రుడు అమిత్ షా నేను అంటున్నా మిత్రులారా ఈరోజు వాడే మన రాష్ట్ర ముఖ్యమంత్రి మీదకి పోలీసులు పంపించిండు అమిత్ షా రేవంత్ రెడ్డి వెంట్రుక కూడా బీకలేవు గుర్తుపెట్టుకో నీవు ఫేక్ వీడియో లక్షలు తయారు చేసి పార్టీ లక్షలు తయారు చేసి గాంధీ కుటుంబం మీద సోనియా గాంధీ గారి మీద కాంగ్రెస్ మీద ఇలా అబద్దాలు చెప్పిన మీరు ఎవరో ఫేక్ వీడియో క్రియేట్ చేస్తే రేవంత్ రెడ్డి గారి మీద హోంషాక్ అయ్యేలా కేసు పెడతది ఢిల్లీ పోలీసులు గాంధీ భవన్ కు వస్తారు అంటే మీరు అబద్దాలు ఫేకులు చెప్పిన వాళ్ళు మీరైతే రేవంత్ రెడ్డి గారి మీదకి వస్తున్న పరిస్థితి మేము చూస్తున్నాం ఒక విషయం మిత్రులు గుర్తుపెట్టుకోండి గుర్తు పెట్టుకోండి ఇవాళ ఇక్కడ ఇది కొమరం భీమ్ గడ్డ కొమరం భీమ్ గడ్డ నిజామునే తన్ని తరిమి కొట్టిన గడ్డ ఇది ఇవాళ బీజేపీ తరిపి తరి కొట్టిన గ్లేమో మనం ఆలోచించండి నేను అంటున్నా ఇవాళ మేము హిందువులం మేము హిందువులం అంటున్నారు ఏం రాముడు మీకు చిన్నాయా సీత మీకు ఏమైనా చిన్నమ్మారా లేకపోతే రాముడి వంశంలో పుట్టిందా మీరు వీనికి హిందూ అంటే తెలియదు హిందూ మతం ఎప్పుడు పుట్టిందో తెలియదు రాముడు ఏం చేసిండో తెలియదు ఇలా నేను అంటున్నా మోడీ సీత కొరకు రాముడు ఎంత విలవిలలాడిండో మేము చూసినాం ఇలా నీ సీతమ్మను నువ్వు వేలుకోవట్లే నువ్వు మొండి మోడీవి నీ భార్యను కూడా వేలుకోలేదనివి ఈ దేశ మీరు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది ఏ నిరంజన్ గారు సీతారాముడ సమేత లక్ష్మణుడితో కూడిన ఆంజనేయుని మనం భద్రాచలం రామాలయంలో పెట్టుకున్నాం ఏడ్చే రాముణ్ణి బాలరామున్ని అని చెప్పి అలా రామాలయం కట్టినాం రామాలయం కట్టడమే కాదు చెప్తున్నా మిత్రుల గుర్తు పెట్టుకోండి పక్కనే బాబ్రి మసీద్ కూలిడ ప్రాంతంలో కూడా కట్టుతున్నారు కానీ ముస్లింల మీద విషం చంపుతున్నారు ఎందుకు ముస్లింల మీద విషం చంపుతున్నారు పాకిస్తాన్ పొమ్మంటే నా దేశం పాకిస్తాన్ కాదు నేను భారతదేశంలో పుట్టిన అన్న ముస్లిం మీద మీకు ఎందుకు రకసి అని నేను ఈరోజు నేను చెప్తున్నా గుర్తు పెట్టుకో మిత్రులారా మోడీ అనేటోడు చేత కాని దద్దమ్మ మోడీ అనేటోడు చేత కాని దద్దమ్మ అమిత్ షా లాంటి లఫూట్రాన్ని పట్టుకొని ఇలా దేశాన్ని దోచుకుంటున్నారు ప్రధాని అంబానీ అదాని ఈ ముగ్గురు దేశాన్ని దోచుకుంటున్నారు తినే పప్పు మీద ఉప్పు మీద చపాతి మీద పుల్కా మీద పెరుగు మీద ఛాక్స్ చేసే దరితులారా ఎవరిని దోచుకుంటున్నారా మీరు ఈ దేశంలో ఉన్న నూట ఇరవై కోట్ల మంది హిందువులను దోచుకునే దరిద్రులు వీళ్ళు వీళ్ళు పాకిస్తాన్ కు పెట్రోల్ అమ్మితే నలభై ఐదు రూపాయలు శ్రీలంకకు పెట్రోల్ అమ్మితే నలభై ఐదు రూపాయలు మనకు పెట్రోల్ అమ్మితే వంద రూపాయలు మీ బొందర మిమ్మల్ని పాతాళంలోకి తొక్కుతుంది దేశం ఇలా మోడీ అమిత్ షా ఈరోజు ఆర్ఎస్ఐ ఎన్ని కుట్రలు చేసినా కూడా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ నేతృత్వంలో ఇలా దేశంలో కాంగ్రెస్ పార్టీ రాబోతున్నది ఇక్కడ రాహుల్ గాంధీ గారు ముఖ్యమంత్రి అయినరు రేపు దేశంలో ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినరు రేపు దేశంలో రాహుల్ గాంధీ ప్రధాని చేయడమే మన లక్ష్యంగా ఉండాల్సిన అవసరం ఉంది చివరిగా ఒక్కటి రెండు అంశాలు చెప్పి చెప్పిస్త మిత్రులారా ఇక్కడ ఒక బక్తానే తిరుగుతున్నాడు ఆయన నాది గులాబీ అంటున్నాడు గులాబీ అంటున్నాడు ఆయన నా గుర్తు కారు అంటున్నాడు కాదు బీజేపీ ఇంకో రూపమే బీఆర్ఎస్ పువ్వు ఇంకో రూపమే కారు మనం బీజేపీ కేసినా కారు కేసినట్టే కారు వేసిన పువ్వుకేసినట్టే గుర్తు చెయ్యి గుర్తు పోటేయాల్సిన అవసరం ఉన్నది దేశంలో ఈ రోజు దొంగలు పడి దోచుకున్నట్టుగా బీజేపీ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాన్ని మీలాంటి వాళ్ళందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది అక్క ఆత్రం సుగుణ తగిన మనం గెలిపించాల్సిన అవసరం ఉంది ఈ రోజు మీరందరూ కూడా ఒక కంకణ బద్దులై కాంగ్రెస్ పార్టీకి పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ జై కాంగ్రెస్